Hi friends, welcome to my channel story book by Aradhya. Rajeshwari Rajendra Varma కుటుంబాన్ని చూసి సంతోషంతో ఉక్కిరిబిక్కిరవుతుంది. దానికి శశికళాదేవి, అమ్మ రాజేశ్వరి, నువ్వు మా ఇంటి అమ్మాయివే అనుకో, తప్పేముంది అని ప్రేమగా తల నిమురుతూ లోపల ఉన్న బేబీస్ జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతుంది. కొద్ది రోజులకు తీర్థయాత్రలకు వెళ్ళిన అత్తామామ తిరిగి వస్తారు. కోడలు కడుపుతో ఉందన్న విషయం తెలుసుకొని దీనికిప్పుడు నేను పురుళ్ళు పోసి పుణ్యాలు చేయాలా అని అమెరికా పోవడానికి ప్రయాణమవుతారు. వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఏం జరిగినా వెంట వెంటనే తెలియజేయమని ఇంట్లో పనిచేసే పద్మకు చెప్పి మరీ వెళ్తారు. శేఖర్ రావడానికి ఇంకా టైం ఉంది. రాజేశ్వరి మంచి చెడ్డలు రాజేంద్రనే చూసుకుంటాడు. ఒకటికి రెండు సార్లు శేఖర్తో మాట్లాడించాడు కూడా. రాజేశ్వరి ఇంటికి రాజేందర్ వస్తూ పోతూ ఉండేవాడు. అలా వచ్చినప్పుడల్లా పద్మ అదో రకంగా చూసేది వాళ్ళను. అలా ఒకరోజు రాజేంద్రవర్మ రాజేశ్వరి ఇంట్లో ఉండగానే పద్మ వెళ్ళిపోతుంది. రాజేంద్రవర్మ వెళ్దామనేసరికి పెద్ద వర్షం వస్తుంది. రాజేంద్రవర్మ భార్యకు ఫోన్ చేసి విషయం చెప్తాడు. ఈ రాత్రికి అక్కడే ఉండండి, ఈ వర్షంలో బయలుదేరితే ఏదైనా ప్రమాదం జరగొచ్చు అని హెచ్చరిస్తుంది. చేసేదేమీ లేక రాజేంద్రవర్మ ఆ రాత్రి రాజేశ్వరి ఇంట్లోనే ఉండిపోతాడు. చూస్తుండగానే రాజేశ్వరికి 9 నెలలు నిండుతాయి. శేఖర్ తల్లిదండ్రిని రమ్మనడంతో శారద చేసేదేమీ లేక ఇండియా వస్తుంది. డెలివరీ టైం వరకు శేఖర్ కూడా వస్తాడు. శేఖర్ రాగానే రాజేంద్రవర్మ అప్పటి వరకు చూపించిన హాస్పిటల్ పేపర్స్ అన్నీ అతని చేతికి ఇచ్చి జాగ్రత్తగా ఉండమని చెప్తాడు. పద్మ రాజేందర్ వర్మ రాజేశ్వరి మీద ఉన్నవి లేనివి కల్పించి అత్త శారదకు చెప్తుంది. శారద కొడుకు శేఖర్తో, నీ భార్య ఆ రాజేంద్రవర్మతో కాలు జారింది, తప్పుడు పని చేసింది అని, కడుపులో ఉన్న బిడ్డలు కూడా నీ బిడ్డలు కారు అని నూరిపోస్తుంది. శేఖర్ అది నిజమే అని నమ్మి భార్యతో సరిగ్గా మాట్లాడడు. రాజేశ్వరి ఎంత ప్రేమగా దగ్గరికి వచ్చినా దూరం జరుగుతాడు. రాజేశ్వరికి ఏం అర్థం కాక భర్తను నిలదీస్తుంది. రాజేశ్వరి, నిన్ను కొన్ని అడుగుతా, నిజాలే చెప్పాలని అంటాడు. సరే అడుగు, నిజమే చెప్తా అంటుంది. నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి రాజేంద్రవర్మ వచ్చేవాడా అని అడుగుతాడు శేఖర్. అవును, అప్పుడప్పుడు వచ్చేవాడు, కొన్నిసార్లు నేనొక్కదాన్నే వెళ్ళేదాన్ని అని చెప్తుంది. రాజేందర్ వర్మ ఒకరోజు మన ఇంట్లో ఉన్నాడా అని అడుగుతాడు. ఆ ఉన్నాడు, ఆ రోజు వర్షం భారీగా పడుతుంది, ఆ వర్షంలో వెళ్ళలేక ఇక్కడే పడుకుండిపోయాడు అని అమాయకంగా చెప్తుంది రాజేశ్వరి. అది విన్న శేఖర్కు కోపం నశాలానికి అంటుకుంది. అయినా సైలెంట్గానే ఉన్నాడు. ఒకరోజు రాజేశ్వరి పురిటి నొప్పులతో రూమ్లో కొట్టుకుంటూ ఉంది. బ్లీడింగ్ కూడా అవుతుంది. అత్త శారద అదేం పట్టించుకోదు. అప్పుడే శేఖర్ ఇంటికొస్తాడు. రాజేశ్వరి అరుపులు విని ఏం జరిగిందని తల్లిని అడుగుతాడు. పురిటి నొప్పులు వస్తున్నట్లున్నాయిరా నీ పెళ్ళానికి అని అంటుంది. శేఖర్ వెంటనే అంబులెన్స్కు ఫోన్ చేసి అంబులెన్స్ రాగానే అంబులెన్స్లో ఎక్కించి పంపించేస్తాడు.
కానీ వెంట ఎవరూ వెళ్ళరు. వెళ్ళేటప్పుడు రాజేశ్వరికి పర్సు కూడా ఇచ్చి పంపిస్తాడు. అంబులెన్స్ హాస్పిటల్లో జాయిన్ చేసిన గంట తర్వాత డెలివరీ అవుతుంది. ఒక పాప ఒక బాబు పుడతారు. భర్తకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తడు. అలా ఒక వారం రోజులు హాస్పిటల్లో ఉండి తన దగ్గర ఉన్న కార్డ్స్తో బిల్ పే చేసి ఆటో తీసుకొని ఇంటికి వస్తుంది. పాపను బాబును తీసుకొని ఇంట్లోకి రాబోతుండగా అత్త అడ్డుకొని ఇంట్లోకి రానివ్వదు. నువ్వు ఒక కులటవి, నువ్వు తప్పు పని చేసి ఈ బిడ్డలను కన్నావు. ఈ బిడ్డలు మా రక్తం కాదు, చూడు ఆ పోలికలు మొత్తం రాజేంద్రవర్మగాడివే అని అత్త శారద నోటికొచ్చినట్లు వాగుతుంది. దానికి శేఖర్ కూడా వంత పాడుతాడు. రాజేంద్రవర్మ నీ మీద మోజుతోటే కంపెనీలో షేర్స్ నీ పేరు మీద పెట్టాడు. కావాలనే కంపెనీ పని మీద నా కొడుకును బయటకు పంపించి నీతో రాసలీలలు గడిపాడు. ఈ విషయాలు మొత్తం నాకు తెలియవు అనుకుంటున్నావా అంటుంది అత్త శారద. భర్త శేఖర్ తల్లి చేలో మేస్తే బిడ్డ గట్టున మేస్తుందా అని ఒకే ఒక మాట అంటాడు. ఆ మాటకు రాజేశ్వరికి దుఃఖం పొంగుకొస్తుంది. ఏం చేయాలో అర్థం కాక ఆ బిడ్డలను తీసుకొని చావడానికి అని రోడ్డు మీదకు వెళ్తుంది. రోడ్డు మీద వెళ్తుంటే పిఏ రామ్మూర్తి చూస్తాడు. ఏం జరిగిందమ్మా? డెలివరీ ఎప్పుడయ్యింది? ఇలా ఉన్నావేంటి? పసిపిల్లలను తీసుకొని ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. జరిగిన విషయం మొత్తం చెప్పి బోరుమంటుంది రాజేశ్వరి. వెంటనే కారులో ఎక్కించుకొని రాజేంద్రవర్మ ఇంటికి తీసుకెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి రాజేంద్రవర్మ ఉండడు. కానీ తల్లి శశికళాదేవి ఉంటుంది. రామ్మూర్తి ద్వారా విషయం మొత్తం తెలుసుకొని రాజేశ్వరిని గుండెలకు హత్తుకుంటుంది. అమ్మ రాజేశ్వరి, ఇది నీ ఇల్లే అనుకో. ఏడ్చి ఏడ్చి అలసిపోయినట్లున్నావు, రెస్ట్ తీసుకో. రాజేంద్రవర్మ వచ్చాక మేము మాట్లాడతామని రాజేశ్వరిని పడుకోబెట్టి పిల్లల ఆలనా పాలన చూస్తుంది శశికళాదేవి. వెంటనే రాజేంద్రవర్మను పిలిపించి మొత్తం వివరిస్తుంది. అలా ఒక వారం రోజులు గడిచాక రాజేశ్వరికి ఒళ్ళు నొప్పులు తగ్గాక అందరూ కలిసి శేఖర్ ఇంటికి వెళ్తారు. వాళ్ళు ఇంట్లోకి వస్తూ ఉంటే శేఖర్ తల్లి శారద అడ్డుకొని, ఎవరు ఎవరిని తీసుకొస్తున్నారు? మా ఇంట్లోకి రావడానికి మీకెంత ధైర్యం? దానిని మీ ఇంటికి తీసుకెళ్ళండి, మా ఇంటికి కాదు అని అడ్డుకుంటుంది. శశికళాదేవికి రక్తం ఉడికిపోయి శారదను ఒంగోబెట్టి చితకబాదుతుంది. అడ్డుకున్న శారద భర్తని కూడా ఒంగోబెట్టి గుమ్మాగుమ్మ గుద్దుతుంది శశికళ. శేఖర్ మాత్రం మౌనంగా నిలబెడతాడు. ఏంటి శేఖర్ ఇదంతా? అసలు నువ్వేమనుకుంటున్నావు నా గురించి? నేనేమైనా చిల్లరగానే అనుకుంటున్నావా అని అడుగుతాడు. ఈ బిడ్డలు పుట్టింది నీకు, నాకు కాదని శేఖర్ మాట నోట్లో ఉండగానే రాజేంద్ర భార్య శేఖర్ చెంప చెల్లుమనిపిస్తుంది. ఏం మాట్లాడుతున్నావురా కుక్క? కుక్కను తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెడితే ఆ కుక్క బుద్ధి ఎక్కడికి పోతుంది? అలాగే వీళ్ళ బుద్ధులు కూడా లేకి బుద్ధులు లేకి మనసులు అని చెడామడ తిడుతుంది. శారద దులుపుకొని, ఓ అమ్మాయి ఏం మాట్లాడుతున్నావు? మేము కుక్కలమా? మావి లేకు బుద్ధులా? మరి నీ మొగుడు అది చేసిన పనినేమంటారు? చూడు చూడు ఆ పిల్లగాని ముఖం చూడు, మొత్తం నీ మొగుడు నోట్లో నుంచి ఊడిపడ్డట్టే ఉన్నాడు అని అంటుంది. దానికి శశికళ, హా పోలికలు ఉంటే రాజేంద్రకు పుట్టినట్ట? అసలు రాజేంద్ర అంటే ఎవరనుకున్నావు? The great Rajendra Varma, son of Vijayendra Varma. Rajeshwari రాజేంద్రకు చెల్లెలు లాంటిది కాదు, కాదు చెల్లెలే. ఒక తల్లికి పుట్టకపోయినా ఒకే తండ్రికి పుట్టిన అన్నా చెల్లెళ్ళు అనగానే శేఖర్ శివారున తలెత్తి చూస్తాడు. అవును శేఖర్, రాజేశ్వరి ఎవరో కాదు, విజయేంద్రవర్మ లావణ్య ప్రేమకు గుర్తుగా పుట్టిన బిడ్డ. నా భర్త విజయేంద్రవర్మకు బయట తిరుగుళ్ళు తిరిగే అలవాటు ఉందని నాకు కూడా తెలియదు. అలా చాలామంది దగ్గరికి వెళ్ళేవాడు. కానీ లావణ్య తన బుట్టలో పడకపోయేసరికి ప్రేమ నాటకం ఆడి పెళ్లి చేసుకున్నాడు. దానికి గుర్తుగా రాజేశ్వరి పుట్టింది. ఆ తర్వాత లావణ్యకు మా విషయం తెలిసి విజయేంద్రవర్మను వదిలేసి అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళిపోవాలని వెళ్ళింది. కానీ అమ్మా నాన్నలు కూడా చనిపోవడంతో రాజేశ్వరికి 3 సంవత్సరాలు ఉండగా లావణ్య కూడా ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. లావణ్య అక్క రాజేశ్వరిని తీసుకెళ్ళిందని తెలిసింది మాకు. కానీ అప్పుడు మేము ఈ విషయాలు ఏమీ పట్టించుకోలేదు. విజయేంద్రవర్మ పోయారు. రాజేంద్రవర్మకు పెళ్ళయి 3 సంవత్సరాలైనా నా కోడలికి 4 సార్లు గర్భం వచ్చిన అబార్షన్ అయిపోతూ ఉంది. దాంతో ఒక స్వామీజీని కలవగా, మీ ఇంటికి ఆడపిల్ల శాపం ఉందమ్మా, అది పోతే గాని మీకు గర్భం నిలబడదు అని చెప్తాడు. అప్పుడు రాజేశ్వరి విషయం మొత్తం రాజేంద్రవర్మకి చెప్పాను. రాజేంద్ర రాజేశ్వరిని వెతుక్కుంటూ వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి వెళ్తాడు. అప్పుడు తెలిసింది రాజేశ్వరిని నీకిచ్చి పెళ్లి చేశారని. ఇవన్నీ మీకు చెప్పడం ఇష్టం లేక తనకు తానుగా నిన్ను ఫాలో అయ్యి నిన్ను పరిచయం చేసుకున్నాడు. తన దగ్గర 50 రూపాయలు లేక కాదు, నీతో పరిచయం పెంచుకోవడానికి అక్కడ తను ప్లాన్ చేశాడు. అలాగే ఇంక్రిమెంట్ పేరుతో మీకు చెక్కిచ్చి మీ చెల్లెలు పెళ్లి జరిగేలా చేశాడు. మా కోడలు లక్ష్మీ ప్రణతి రాజేశ్వరి ఇంటి ఆడపిల్ల కాబట్టి తనకు కూడా ఈ ఆస్తిలో వాటా ఉంటుంది అని సగం ఆస్తి రాజేశ్వరి పేరు మీద రాసేలా ప్లాన్ చేసింది. జరిగింది మొత్తం శశికళాదేవి శేఖర్కు, శేఖర్ తల్లిదండ్రులకు వివరించి చెప్తుంది. ఇది మా గొప్పింటి రహస్యమని శశికళాదేవి అంటుంది. శేఖర్ నన్ను క్షమించమని భార్య కాళ్ళు పట్టుకుంటాడు.
అప్పటి నుండి శేఖర్ రాజేశ్వరిలకి పెద్ద విల్లా కొనిచ్చి అందులో ఉంచుతాడు రాజేంద్రవర్మ. శేఖర్ తల్లిదండ్రులు కానీ ఆడపడుచు కానీ దరిదాపుల్లో కూడా రానివ్వరు. రాజేశ్వరిని తన ఇంటి ఆడపిల్లగా, తన కూతురిగా శశికళాదేవి అక్కున చేర్చుకుంటుంది. అలా రాజేశ్వరి జీవితం సుఖాంతం అయ్యింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.